శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు, మనం గతంలో చెప్పుకున్నామండి, ధనుసు రాశిలో అందరి వర్గాలకి అందరికీ సంబంధించి ఎయిమ్ చేస్తే ఆ ఎయిమ్ మీద కాన్సన్ట్రేట్ చేసి కొడితే ఖచ్చితంగా కుంభస్థలం పగులుతుంది. అలా మంచి కాన్సన్ట్రేషన్తో పని చేస్తేనే వీళ్ళు పని చేయగలరు. కాన్సన్ట్రేషన్ లోపించిందా పని చేయలేరు. విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి ఇవాళ రేపు ఫోన్ యావిగేషన్ వల్ల కానీ, లేదా అబ్బాయిలైతే అమ్మాయిల వల్ల, అమ్మాయిలైతే అబ్బాయిల వల్ల ఏవైనా కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. వీరికి ఒకటే చెప్పండి, ఎన్ని యావిగేషన్స్ ఉన్నా తల్లిదండ్రులు చెప్పాల్సింది ఏంటంటే రోజు మెడిటేషన్ చేయాలి. విద్యార్థి దశలో ఉద్యోగస్తులకి ఈ శ్లోకం బాగా వర్తిస్తుంది. యతోహస్తస్తతో దృష్టి, యతో దృష్టిస్తతో మన, యతో మనస్తతో జ్ఞాన, యతో జ్ఞానస్తతో రసః. ఎక్కడైతే చేతులతో రాస్తామో, చేతులతో చదువుతామో దృష్టి, ఎక్కడైతే దృష్టి పెడతామో అక్కడ జ్ఞానము, ఎక్కడైతే జ్ఞానం పెడతామో అక్కడ రసవత్తరమైన పని, ఎక్కడైతే పని చేస్తామో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి వీరికి బాగుంది బాలేదు అనేటువంటి విషయాలు చెప్పాలి అని అంటే కనుక చాలా అద్భుతంగా ఉంది. విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, జాయింట్ వ్యాపారాలు చేసే వ్యాపారస్తులకి అసలు ప్రథమార్థం ద్వితీయార్థం చాలా బాగుంది. అయితే గురువు నీచంలో ఉండి జాతకరీత్యా బాలేకుండా వాళ్ళు ఉంటారు. వారు ఉద్యోగం చేసిన అంటే ఉద్యోగం వస్తుంది కానీ బాగా పర్ఫామ్ చేయలేరు. మంచి కాలేజ్లో జాయిన్ చేస్తారు కానీ బాగా చదవలేరు. వీళ్ళ యావిగేషన్ అంతా క్రికెట్ ఆడడము ఇంకేదో మీద ఉంటుంది. చదువు విషయంలో అంతగా రాణించలేరు. తల్లిదండ్రులకు మాత్రం ఖర్చు అవుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే జాతకంలో మీ యొక్క గురుస్థానం ఎలా ఉంది, మీకు అసలు విద్యకు సంబంధించినటువంటి స్థానంలో ఏ గ్రహ సంచారం జరుగుతుంది, మీకు కేంద్ర కోణ స్థానాలు ఎలా ఉన్నాయి, గురు ఏ దృష్టితో చూస్తున్నాడు, శని ఏ దృష్టితో చూస్తున్నాడు, రాహుకేతుల మధ్యలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నాం మేము. కానీ పూర్తిగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీ పర్సనల్ జాతకంలో ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే ఏవైనా సరే పనిలో ఒత్తిడి, పనంతా పూర్తయితే ప్రశాంతత, ఏవైనా సరే ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో డబ్బులు ఖర్చు పెట్టడం, దాని గురించి బాధపడడం, ఈ రకమైన ఇబ్బందులు పడతారు.
అలాగే వ్యాపారస్తుల గురించి ముందే చెప్పాను. జాయింట్ వెంచర్స్, జాయింట్కి సంబంధించి హోటల్, రీటైల్ ఇలాంటికి సంబంధించి బాగా చేస్తూ ఉంటారు. ఇక సినీ, రాజకీయ రంగాల వారికి చాలా బాగుందని చెప్పొచ్చు. చేతి వృత్తులు, కుల వృత్తులు, రైతులు ఎవరైతే ఉన్నారో సగకాలం బాగుంది, సగకాలం బాగాలేదు. చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారికి మే, జూన్, జూలై ప్రాంతం అంత శ్రేయస్కరం లేదు. ప్రథమార్థంలో 3 నెలలు బాగాలేదు. అసలు కీలకమైన కాలం అదే. ఆ కాలం వీరికి అనుకూలంగా లేకపోవడం, బోరేస్తుంటే బోర్ అందులో పడిపోవడం, రైతుల విషయానికి వస్తే ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. రైతుల విషయంలో ముఖ్యంగా ఎగుమతి దిగుమతికి సంబంధించి ఏవైనా సరే పంట పండడము, ఎరువులకు సంబంధించి ఎక్కువ కొట్టడము, పంట కొంతమందికి దానివల్ల నష్టపోవడం, ఈ రకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వారికి విపరీతమైన ఆరోగ్య సమస్యలు వచ్చి మళ్ళీ వాళ్ళు రిట్రేట్ అయ్యి ప్రథమార్థంలో ఆరోగ్య సమస్యలు వచ్చి ద్వితీయార్థం చాలా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళే అనుకుంటారు అసలు నేను కోలుకొని ఇంటికి వస్తా అనుకోలేదు అన్న భావన వారికి ఉంటుంది. ఇక రైతులలో ముఖ్యంగా ఏవైనా సరే రొయ్యల చెరువులు పండించేటువంటి వాళ్ళు, అలాగే పాడి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయోగాత్మకమైన పనులు చేయకుండా ఉండడం మంచిది. అందరికీ సంబంధించి ఈ రాశి వారికి సంబంధించిన విషయంలో మనం చూసుకున్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి సంబంధించినటువంటి మంత్రం చదవడం మంచిది. గురుచరిత్ర పారాయణం, రాఘవేంద్ర స్వామి వారి యొక్క మఠ దర్శనం, శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క మంత్ర పఠనం, ఆ మఠానికి వెళ్ళి కూర్చుంటే విపరీతమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. గురువు వీరి యొక్క రాష్ట్రాధిపతి కాబట్టి గురు పరంపరగా వస్తున్నటువంటి ఏ పీఠానికి వెళ్ళినా, ఏ మఠానికి వెళ్ళినా, ఇప్పుడు ఉదాహరణకు మనకి అహోబిల్ మఠం ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు, చాలా ప్రశాంతంగా వీరికి ఉంటుంది. అలాగే మనకు ఆదిశంకర్లు స్థాపించిన మఠాలు ఎన్నో ఉన్నాయి, వాటికి సంబంధించి. అలాగే రామానుజుల వారు స్థాపించిన మఠాలు ఎన్నో ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కాస్త మంత్రపఠనము, జపము చేసుకోవడం మంచిది. అన్నిటికంటే శ్రేయస్సుకరమైనటువంటి మంత్రం ఏమిటి అంటే మనకి గురుపాదుకా స్తోత్రము అని ఉంటుందండి. ఓం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం అనేటువంటి మంత్రం ఆఖరిగా వస్తుంది. ఆ పరమైనటువంటి మంత్రపఠనం చేయండి, విశేషమైన శక్తి ప్రతిఫలం దక్కుతుంది. ఇక పంచాంగం అంటే ఏంటి, ఆదాయ వ్యయం అనేటువంటి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఫలితములు. స్వస్తి. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటినీ కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం 2 వ్యయం 14 అన్నాం, లేదా ఆదాయం 8 వ్యయం 14 అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతక రీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి, మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్స్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.